mlc kavitha అరెస్టుకు నిరసనగా దర్పల్లి జడ్పీటీసీ బాజిరెడ్డి జగన్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఈడీ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన nizamabad rural నియోజకవర్గం brs శ్రేణులు. mlc kavitha అరెస్టుకు నిరసనగా దర్పల్లి జడ్పీటీసీ బాజిరెడ్డి జగన్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఈడీ దిష్టిబొమ్మను nizamabad rural నియోజకవర్గం brs శ్రేణులు దగ్ధం చేశాయి. రాస్తారోకో నిర్వహించి ఆందోళన చేశారు. మహిళ అని చూడకుండా అరెస్టు చేయడం సబబు కాదు అంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ బాజిరెడ్డి జగన్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ కవితపై ఈడీ దాడులు చేయడం సరికాదని, ఒక మహిళ పట్ల కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా అరెస్టు చేయించడం అమానుషమని, ఇలాంటి చర్యను ఖండిస్తున్నామని అన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో బీజేపీ కాంగ్రెస్ ఒక్కటై కేసీఆర్ కుటుంబంపై కక్ష కట్టి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు అని మండిపడ్డారు. ఒక్కరోజైనా కవితను జైల్లో పెట్టాలని మోడీ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుంది అని అన్నారు. వెంటనే ఎమ్మెల్సీ కవితను విడుదల చేయకుంటే ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భారతీయ రాష్ట్ర సమితి జిల్లా బీసీ నాయకులు, డిచ్పల్లి మండల రజక సంఘం అధ్యక్షులు నల్లవెల్లి సాయన్న, మాజీ మండల అధ్యక్షుడు చక్కరకొండ కృష్ణ, ఎస్సీ సెల్ అధ్యక్షుడు నీరడ పద్మారావు, ఎస్టీ సెల్ నాయకులు విఠల్ రాఠోడ్, టీఆర్ఎస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడు సుధాం రాఠోడ్, బుడ్డం నర్సయ్య, మండల విభాగం ప్రధాన కార్యదర్శి అల్వాల బుచ్చమ్మ, కుంచాల రాజు, మైనార్టీ నాయకులు జాకీర్, గరితం గంగాధర్, కాంతారావు, మాజీ sarpanch Anjaiah, cooption member Nayeem, Darpalli M P P, Indalwai M P P party కార్యకర్తలు పాల్గొన్నారు.
కవితక్క గారి అరెస్ట్ జరిగిందో అది దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్రమంగా అరెస్టులు చేస్తూ ఉన్నారు. గత పది సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు కూడా మా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు, రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారు, ప్రజలను ఎంతో బాగా చూసుకున్నటువంటి కేసీఆర్ గారు, రైతుల మహిళల హృదయాల్ని గెలుచుకున్నటువంటి కేసీఆర్ గారు ఏ రోజు కూడా ఈ రకంగా మరి కక్షపూరితంగా వ్యవహరించలేదు. మరి ఆయన చేసిన తప్పేందో మాకు అర్థమైతలేదు. కానీ ఈ దొంగలు పది సంవత్సరాలు అధికారానికి దూరంగా ఉండి కక్ష పెట్టుకొని మరి ఇటువంటి వ్యక్తి ఇంకా మరి మరికొంతకాలం రాజ్యం చేసిన చేసినట్టయితే మరి మరికొంతకాలం పరిపాలన చేసినట్టయితే మేమంతా కూడా కనుమరుగైపోతామనే దురాశతోటి దుర్బుద్ధితోటి మరి వీళ్ళు ఏ రకంగా పెళ్లి చేసుకుంటున్నారో నాకు అర్థమైతలేదు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, పక్క రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష, దాంట్లో ఎక్కడ కూడా లిక్కర్ స్కామ్ అని రాసింది లేదు. దాంట్లో మనీ లాండరింగ్ కింద అంటే ఎవరికన్నా బాగా కక్ష పుడితే ఈ లోకల్ పాలిటిక్స్లో ఇంట్లో గంజాయి పెట్టి అరెస్ట్ అరెస్ట్ చేయించినట్టు ఈ ఒక చిన్న కారణాన్ని పెట్టి ఈరోజు గొర్రె గొర్రె గుంజుకపోయారు ఒక మహిళను చూడకుండా. మరి మీరందరూ కూడా గమనించాలి, మహిళలు మీరందరూ గమనించాలి. ఈరోజు బీజేపీకి వత్తాసు పలుకుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా మీరు గమనించండి. ఇప్పుడు మీకు సంతోషంగా ఉండొచ్చు, ఇప్పుడు మీరు ఆనందంగా ఉండొచ్చు, మరొక రెండు సంవత్సరాలు అయితే మీ వెంట కూడా మీ బతుకు కూడా కుక్క బతికే. మరి ఇక్కడ ప్రయోజనాల కోసం కొట్లాడుతున్నటువంటి పార్టీ భారత రాష్ట్ర సమితి పార్టీ. దయచేసి మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం, ఇది కంటిన్యూ చేయొద్దు, మమ్మల్ని గెలిపియండి. మమ్మల్ని గెలిపిస్తే ఆ రోజు ఎట్లనైతే telangana సాధన కోసం పోరాటం చేసిండో కేసీఆర్ గారు, ఆ రకంగా ఈ దుర్మార్గుల నుంచి విముక్తి కలిగించే విధంగా మేమంతా కూడా మీ వెంట ఉండి మీకు మీకు విముక్తిని కలిగిస్తామని చెప్పి మేము తెలియజేస్తూ, మరి ఈరోజు చాలా పెద్ద ఎత్తున మా క్యాడర్ తరలిచ్చింది ఇక్కడ నియోజకవర్గ హెడ్ క్వార్టర్కి. మేము కోరిన వెంటనే రాత్రి రాత్రి పది గంటలకు చెప్పినా కూడా అందరూ కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సొసైటీ చైర్మన్లు, తర్వాత మా సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, ఎం ఎంపీటీసీలు, విలేజ్ ప్రెసిడెంట్లు, మండల పార్టీ అధ్యక్షులు, మా మహిళా నాయకురాళ్ళు, మహిళా సంఘం మహిళా విభాగం నాయకురాలు వచ్చారు.